అంటే మామూలు రేటు కంటే వ్యత్యాసం. నెక్స్ట్, ఇంకొక పక్క ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ సెకి నేను చెప్పాను మీకు. ఇది మూడు వేల మెగావాట్లు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి వస్తుంది, ఇంకా రాలా. తర్వాత ఇంకొకటి మూడు వేల మెగావాట్లు సెప్టెంబర్ ఇరవై ఐదుకి వస్తుంది, ఇంకొక వెయ్యి మెగావాట్లు సెప్టెంబర్ ఇరవై ఆరుకి వస్తుంది. ఎప్పుడు కూడా ముందుగానే కొనేసి వేరియస్ డెవలప్మెంట్ సోలార్లో వస్తాయి. వచ్చినప్పుడు మనం ఇక్కడ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్నోవేటివ్ ఐడియాస్ వచ్చాయి. ట్రాన్స్మిషన్ లాసెస్ జీరో చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే సబ్స్టేషన్లోనే పవర్ జనరేట్ చేసుకుంటే అక్కడి నుంచే కనెక్ట్ చేస్తే ట్రాన్స్మిషన్ లాసెస్ ఏమి ఉండవు. ఇప్పుడు ఇక్కడ ట్రాన్స్మిషన్ లాస్ ట్రాన్స్మిషన్కే మూడు వేల ఐదు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు పే చేయబోతున్నారు ఫర్ ఇయర్. ఒక్క ట్రాన్స్మిషన్కి రాజస్థాన్ నుంచి ఇక్కడ తీసుకురావడానికి this is the price. ఏమనాలి, ఆశ్చర్యం వేస్తుంది ఇలాంటి నిర్ణయాలు చేశారు. ఐదు అది మరి చూస్తే ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు మెగావాట్లు ఇక్కడ విండు లైసెన్స్ అగ్రిమెంట్ అయ్యారు. పన్నెండు వేల డెబ్బై ఐదు మెగావాట్లు సోలార్ అయ్యారు. పన్నెండు వేల ఐదు వందల యాభై మెగావాట్లు పంప్డ్ స్టోరేజ్కి పర్మిషన్లు ఇచ్చారు. ఒక్కటి కూడా కమెన్స్ కాల. ఇప్పుడు అయ్యే పరిస్థితి కూడా కనపడలేదు. ఇప్పుడు అవన్నీ ఏం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా దీనివల్ల ఎక్కడికక్కడ అదనపు భారం పడింది. Net present value of addition burden due to the above, ఇది కానీ ఇరవై ఐదేళ్ళు చేయాలంటే అరవై రెండు వేల కోట్ల భారం. అక్కడ క్యాలిక్యులేట్ చేసింది ఒక్క సంవత్సరం మూడు వేల ఎనిమిది వందలు నుంచి నాలుగు వేల మూడు వందలు ఇంటూ ఇరవై ఐదు, ఇరవై ఐదు సంవత్సరాలంటే అరవై రెండు వేల కోట్ల రూపాయలు కన్జ్యూమర్స్ పైన పడుతుంది. నెక్స్ట్, ఇంకొక పక్కన ఏపీ డిస్కామ్స్ ఇరవై తొమ్మిది వేల నూట పద్నాలుగు నుంచి ముప్పై నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు లాసెస్ పెరిగాయి. Short term power purchases high కాస్ట్తో కొనడం, ఇక్కడి నుంచి గవర్నమెంట్ ఇవ్వాల్సిన సబ్సిడీస్ ఇవ్వకపోయిన దానివల్ల వడ్డీతో రుణాలు తెచ్చుకోవడం. ఇంకొక పక్కన కృష్ణపట్నం పదహైదు వందల అరవై ఐదు రూపాయల నుంచి నాలుగు వేల రెండు వందల అరవై కోట్లు పెరిగింది. Delay in commencement stage two three unit నలభై నాలుగు నెలలు ఇది. దానివల్ల అడిషనల్గా రెండు వేల ముప్పై ఐదు రెండు కలిపి తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు పెరిగే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, అప్పట్లో ఎవ్రీ యూనిట్ మీరు చూస్తే మేము ఉన్నప్పుడు రేటింగ్ అన్నీ ఏ ఉండేటి, క్రిసిల్ కానీ ఏ రేటింగ్ ఏజెన్సీ అయినా ఏలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు C B D D C B C minus all these things వచ్చే కొందికి additional interest one point one percent పెరిగింది. రేటింగ్ దేనికోసం అంటే క్రెడిబిలిటీ. రేటింగ్ బాగుంటే ఇంట్రెస్ట్ తక్కువ ఇంట్రెస్ట్ మనకు రుణాలు ఇస్తారు. దానివల్ల పెంచిన దానివల్ల మీరు చూస్తే రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు అదనంగా అది ఒక భారం పడింది ఐదేళ్లలో మినిమం. ఇది ఒక నష్టం. నెక్స్ట్, ఇంకొక పక్కన ఇప్పుడు వీళ్ళు చేసే పని చూస్తూ ఉంటే వీళ్ళ దగ్గరుండే డబ్బుల్ని A P Genco investment and P and G trust and P F trust funds A P S B C L bonds కొనమన్నారు. ఈ డబ్బులు తీసుకుపోయి బ్రెవరీస్ కార్పొరేషన్లో పెట్టి ఆ డబ్బులు తీసుకుపోయి గవర్నమెంట్లో సబ్సిడీస్ ఇచ్చుకోవడం, ఖర్చులు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే ఈ డబ్బులు కూడా రేపు రాకపోతే గోవిందా. అంటే కడాన ఎంప్లాయీస్ యొక్క ప్రావిడెంట్ ఫండ్ నుంచి ఇచ్చే డబ్బులను కూడా వీళ్ళు కొట్టేయాలని ప్రయత్నం చేశారు, డైవర్షన్ చేసేసారు. అంటే ఏమనాలి వీళ్ళందరినీ, ఏం అంటే ఎంత నీచంగా ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ కన్నుబడి ఆ డబ్బులు తీసుకుపోయి ఖర్చు పెట్టేసేయడం. ఏపీ ట్రాన్స్కో మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇన్వెస్ట్ చేసింది దాంట్లో, అంటే మొత్తం రెండు వేల ఐదు వందల పదమూడు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. బా